Malupu tv సమర్పణ విద్యార్థులు ఉన్నత లక్ష్యం పెట్టుకుని చదవాలి అని హైకోర్టు న్యాయవాది సైకాలజిస్ట్ డాక్టర్ అంబవరం ప్రతాప్ రెడ్డి మాట్లాడుతూ, రాబోయే పదవ తరగతి పరీక్షలు రాసే ప్రతి విద్యార్థి తమ జీవితంలో ఏ స్థాయికి వెళ్లాలో ఒక లక్ష్యం పెట్టుకుని చదివితే ఉన్నత స్థానం పొందుతారని హైకోర్టు న్యాయవాది డాక్టర్ అంబవరం ప్రతాప్ రెడ్డి తెలిపారు. ప్రొద్దుటూరు రూరల్ మండల పరిధిలోని కల్లూరు జిల్లా పరిషత్ హైస్కూల్లో చదువుతున్న పదో తరగతి విద్యార్థిని విద్యార్థులకు పరీక్షల సన్నద్ధత విషయం గురించి శుక్రవారం Ammavaram centre for psychological research and well being association ద్వారా హైకోర్టు న్యాయవాది సైకాలజిస్ట్ అయినటువంటి డాక్టర్ అమ్మవరం ప్రతాపరెడ్డి మాట్లాడుతూ, ఈ పరీక్షలకి ప్రిపేర్ అయ్యేటప్పుడు అసలు జీవితంలో మీరు ఏమి చేయాలనుకుంటున్నారో దాన్ని దృష్టిలో పెట్టుకుని చదవండి. అప్పుడే మీరు అనుకున్న లక్ష్యాన్ని చేరుకుంటారని. మొదటగా ఏ పరీక్షకైనా ఒక ప్రణాళిక వేసుకోవాలి. ఆ విధంగా వేసుకున్న ప్రణాళికని పక్కాగా రోజు అమలు చేసుకుని ఎప్పటికప్పుడు పూర్తి చేసుకున్నారో అప్పుడు మీలో కాన్ఫిడెన్స్ తో కూడిన ఒక ఎనర్జీతో పాటు లక్ష్యానికి దగ్గరవుతున్నాం అనే భావన మీలో మీకు కలుగుతుంది. విద్యార్థులలో నైపుణ్యతతో కూడిన విద్య ఎంతో అవసరం. దృఢ సంకల్పం చే ఒక లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకుని చదివినట్లయితే లక్ష్య సాధనను సులభంగా సాధించవచ్చు. అదేవిధంగా మనం సమాజంలో గ్రామ స్థాయి నుంచి దేశ స్థాయిలో గుర్తింపు ఉండే విధంగా చదవాలని, చదువుతో పాటు కుటుంబంలోని తల్లిదండ్రులతో పాటు గురువులను మర్చిపోకుండా పై స్థాయికి చేరాలని తెలియజేయడం జరిగినది. పబ్లిక్ పరీక్షల యందు విద్యార్థులు మంచి ప్రవర్తనతో కూడిన విధంగా పేపర్ యందు ప్రజెంటేషన్ చేయవలెను. ప్రతి ప్రశ్న అర్థం చేసుకుని తప్పనిసరిగా రాయాలని, పరీక్షలకు ఇవ్వబడిన సమయమును సరియైనటువంటి పద్ధతిలో సద్వినియోగం చేసుకుని పరీక్ష హాలులో ప్రవర్తించే నియమాల గురించి, ఆహారం, నిద్ర నియమాల గురించి కూడా తెలియజేయడం జరిగింది. పరీక్షల సమయంలో ముఖ్యంగా కావాల్సింది పాజిటివ్ ఆలోచన దృక్పథం. వీలైనంత వరకు నెగటివిటీకి, అలా మాట్లాడే వారికి దూరంగా ఉండండి. మీరు సాధిస్తారనే నమ్మకం మొదటగా మీకు ఉండాలి. అప్పుడే ఎందులోనైనా విజయం సాధించగలరని. చదివిన అంశాన్ని ఎన్నిసార్లు ప్రాక్టీస్ రివిజన్ చేస్తే అంత మంచిది. దానికోసం మోక్ ఎగ్జామ్స్ రాయండి. ఆన్లైన్లోనే కాదు, గైడ్స్ లో కూడా ప్రాక్టీస్ పేపర్స్ ఉంటాయి. ఏదైనా డౌట్స్ వస్తే ఉపాధ్యాయులతో పాటు తోటి విద్యార్థులను అడగడంలో సంకోచించకూడదు. తెలియని విషయాలను తెలుసుకోవడంలో తప్పు లేదు అని తెలిపారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ ఆవుల వేణుగోపాల్ యాదవ్, బద్వేల్ సరస్వతి స్కూల్ కాస్పాండెంట్ సుబ్రహ్మణ్యం యాదవ్, పామిడి వీరయ్య యాదవ్ విద్యార్థుల గురించి అనేక విషయాలు తెలియజేశారు. పదవ తరగతి విద్యార్థిని విద్యార్థులకు చివరిగా పరీక్షలకు సంబంధించిన ప్యాడ్, పెన్సిల్, పెన్స్ మొదలగు వస్తువులను డా వేణుగోపాల్ యాదవ్ గారి ద్వారా ఇవ్వడం జరిగినది. ఈ కార్యక్రమంలో పేరెంట్స్ కమిటీ చైర్మన్ బాలరాజు, ఆవుల నరసింహ, ప్రధానోపాధ్యాయులు సురేష్ బాబు, తిరుపాలయ్య, సుధారాణి, సిబ్బంది, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు. ఈ వివరాలు మీ ఈ మలుపు టీవీలో వీక్షిస్తున్నారు.
చిన్న గ్రామం అంటే మాది వచ్చేసి బయనపల్లి దగ్గర చిన్న గ్రామం. మేము ఏంటంటే చిన్నప్పుడు నేను మా బ్రదర్ అనమాట, ఒక అన్నయ్య ఉన్నాడు, బ్రదర్ ఉన్నాడు. సో ఆ టైంలో ఏంటంటే ఈవెన్ మాకు తినడానికి తిండి కూడా ఉండేది కాదు, ఒక పూటే తినేవాళ్ళం నాకు తెలిసి. కానీ మమ్మల్ని పస్తులు పెట్టేవాళ్ళు కాదు మా నాన్న వాళ్ళు. వాళ్ళు ఒక పూట తిన్నా కూడా మేము మూడు పూట్ల తినేవాళ్ళం.
మా నాన్నగారు వచ్చేసి మీకు ఇప్పుడు తెలియకపోవచ్చేమో కానీ సైకిల్లో సైకిల్ ఉంటుంది కదమ్మా, సైకిల్లో టౌన్కి వెళ్ళి పాలు అమ్మేటవాడు అనమాట. ఒక విలేజ్లో పాలు కల కలెక్ట్ చేసుకొని ఆ సైకిల్లో వెళ్ళి బద్వేల్ టౌన్కి వెళ్ళేసి అవి సేల్ చేసేవారు. సో ఈ క్రమంలో ఏంటంటే ఆ రోజుల్లో పొలిటికల్ గొడవలు ఉండేవి. మన సార్ వాళ్ళ సార్ వాళ్ళకి ఐడియా ఉండొచ్చు. ఈ పాలిటిక్స్ గొడవలు బాగా ఉండేటివి. ఎలా అంటే తినడానికి తిండి లేకపోయినా కూడా ఈ పొలిటికల్ గొడవల్లో మాత్రం ఏదో పెత్తనం చేయాలనేది ఉండేదన్నమాట. ఈవెన్ ఎందుకు ఇవన్నీ చెప్తున్నా అంటే నేను కడప జిల్లాలో పుట్టినవాడిని. ఈవెన్ నేను తెలుగులో ఎక్కడా కూడా స్పీచ్ ఇవ్వలేదు, బట్ మీరు కంఫర్ట్గా వినండి. సో ఇక్కడ ఏంటంటే మా ఫాదర్ అలా స్టెప్ తీసుకున్న తర్వాత ఈ పొలిటికల్ గొడవల వల్ల ఏమవుతుంది, కేసులు అవుతాయి, అవునా కదా? ఈ కేసుల వల్ల ఏమవుతుంది, స్టేషన్కి వెళ్ళాలి, అడ్వకేట్స్ని కలవాలి, కోర్టుకి వెళ్ళాలి. నిజమ్మా, అర్థమైందా? స్టేషన్కి వెళ్ళాలి, అడ్వకేట్స్ని కలవాలి, జైలుకి వెళ్ళాలి, ఇదంతా ప్రొసీజర్. సో ఈ క్రమంలో మా ఫాదర్ ఏం చేస్తారు, ప్రతి ఒక్క ఆఫీసర్ దగ్గరికి నిల్చోవాలిగా, చేతులు పట్టుకోవాలిగా, అవునా కదా? సో ఇవంతా ప్రొసీజర్ జరిగింది. ఇవన్నీ కూడా నేను ఇవన్నీ కూడా నేను అబ్జర్వ్ చేస్తూ ఆ ఎన్విరాన్మెంట్ కండిషన్లో పెరిగాను. అర్థమవుతుందా? సో అలా ఫ్యామిలీ అనేది ఎంత దీనస్థితిలోకి వెళ్ళిపోయిందంటే ఈవెన్ తినడానికి తిండి లేని పొజిషన్లోకి వెళ్ళిపోయాను. సో ఆ టైంలో మా అమ్మ నగలు, ఈవెన్ తాళి బొట్టు కూడా చెప్తున్నాను, ఎందుకంటే ఈ ఏజ్లో ఈ అవేర్నెస్ ఉండాలి మీ అందరికీ. తాళి బొట్టు కూడా అమ్మేసి మా ఫాదర్ కోవిడ్కి వెళ్ళడం జరిగింది. తెలుసుగా మీ అందరికీ, మన ఏరియాలో ఈ రాజంపేట నుంచి చాలా ఏరియాల్లో కూడా కువైట్కి వెళ్ళిన వాళ్ళు చాలామంది ఉన్నారు ఈ కడప జిల్లాలో. కువైట్, సౌదీ వెళ్ళి అక్కడ ఏ పని చేసేవాడు తెలుసా? ఒంటెలు కాసేవాడు, గొర్రెలు కాసేవాడు, పెట్రోల్ బంక్లో పనిచేశాడు, హోటల్స్లో క్లీనింగ్ సెక్షన్లో పనిచేశాడు. సో నెక్స్ట్ తరం కూడా ఇలాగే ఉండాలా? ఇవన్నీ చేసి ఒక ఫ్యామిలీ నెట్టుకొచ్చి అప్పులన్నీ తీర్చి ఇంటికి వచ్చిన తర్వాత మన సరౌండింగ్స్ ఎలా ఉన్నాయి, మనం ఏం మార్పులు చేయాలి అని నెక్స్ట్ స్టెప్ తీసుకున్న తర్వాత ఏం చేశారు మా నాన్న? అప్పుడు పొలాలు కూడా లేవు మాకు, ఒక అర ఎకరం కూడా లేదనుకుంటా. అర ఎకరంలో ఏం వేస్తాం, వరి కూడా వేయలేము. వీలైతే వెజిటేబుల్స్ వేస్తాం నాకు తెలిసి, టమోటాలో మీ పచ్చిమిర్చి ఏదో వేస్తాం అంతే. అవి సేల్ చేసుకుంటూ నలుగురిని తోడ తీసుకొని, అంటే విలేజ్లో చాలామంది ఉంటారు కదా, వాళ్ళకి అవేర్నెస్ కల్పించి చిన్న చిన్నగా పొలాలు తీసుకొని కాంట్రాక్ట్ సైడ్ వెళ్ళిపోయారు. ఆ కాంట్రాక్ట్ సైడ్ వెళ్ళిన తర్వాత మనతో పాటు పది మందికి ఉపయోగపడాలని చెప్పి అందరినీ కూడా మోటివేట్ చేసుకొని అందరికీ తలా చిన్న చిన్న వర్క్లు ఇవ్వడం కానీ, వాళ్ళని ఫినాన్షియల్ పరంగా సపోర్ట్ చేయడం కానీ ఇలా చేస్తూ వెళ్ళిపోయారు.
అర్థమైందా? సో దీని తర్వాత జరిగిన విషయం ఏంటంటే ఈ పొలిటికల్ ఇష్యూస్ అనమాట. పొలిటికల్ సినారియో మీ ఏజ్లో ఎందుకు చెప్తున్నానంటే నేను కరెక్ట్గా మీ ఏజ్లోనే ఎన్ని ఫేస్ చేశాను, ఈ ఏజ్లోనే పడ్డాను. ఈ ఏజ్లో పడిన తర్వాతే నా లైఫ్ టర్న్ అయిపోయింది. కరెక్ట్గా టెన్త్ క్లాసు మన వేణు సార్ నాకు ఫ్యాకల్టీ, టెన్త్ క్లాస్లో మా ఫ్యాకల్టీ సార్ వేణు సార్. సో ఆ టైంలో నేను మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు క్లాసెస్లో ఉన్నా కూడా ఈవినింగ్ సైకిల్లో మా విలేజ్కి వెళ్ళే లోపల ఎలా ఉంటుందంటే అవేర్నెస్ కొంచెం విలేజ్ అంతా సైలెంట్గా ఉందనుకోండి, విలేజ్ అంతా సైలెంట్గా ఉంటే పెద్ద గొడవ అయిందని అర్థం. అర్థమవుతుందా? అలాంటి సిచ్యువేషను. సో నేను ఎప్పుడు ఇంటికి వెళ్ళినా కూడా ఊర్లో పరిస్థితులు ఎలా ఉంటాయో నాకే తెలియదు. సో ఆ క్రమంలో ఈ పొలిటికల్ గొడవల వల్ల మా ఫ్యామిలీలో ఆల్మోస్ట్ అందరూ జైలుకి వెళ్ళారు. అర్థమవుతుందా? సో జైలుకి వెళ్ళారు అందరూ. అదేదో నేను గర్వంగా చెప్పట్లేదు, అప్పుడున్న సినారియో వేరు, ఆ రోజులు వేరు, ఈ రోజులు వేరు, మనం మారాలి. సో ఇవన్నీ చూసి పెరిగిన ఎన్విరాన్మెంట్లో ఉన్నాను కాబట్టి మా నాన్న జైలుకి వెళ్ళారు, కోర్టుకి వెళ్ళారు, ఓకేనా? ఇప్పుడు నేను అదే జైలుకి నేను క్లాసెస్ తీసుకుంటున్నా. మా నాన్నగారు ఏదైతే జైలుకి వెళ్ళారో అదే జైలుకి వెళ్ళి నేను కౌన్సిలింగ్ చేస్తున్నా. ఎవరు చేస్తున్నా? ప్రిజనర్స్కి, ఉన్న ఖైదీలకి నేను కౌన్సిలింగ్ చేస్తున్నా. మార్పు వచ్చిందా లేదా? ఇలా ఈ క్రమానికి నేను చేరుకోవడానికి నాకు పట్టిన సమయం పదిహేను సంవత్సరాలు, ఫిఫ్టీన్ ఇయర్స్. ఇమ్మీడియట్గా ఇంటర్మీడియట్ నేను బద్వేలో చదివాను, వెంటనే నేను చెన్నైకి వెళ్ళిపోయాను. ఈ ఎన్విరాన్మెంట్లో పెరిగితే నాకు ఈ ఆలోచనలు వస్తాయి, ఇలాగే పెరుగుతాను, నెక్స్ట్ తరం కూడా ఇలాగే ఉంటుంది. సో నేను ఇంటర్మీడియట్లో కూడా మా ఫ్యాకల్టీస్తో చెప్పేవాడిని, నీకు జైలు కావాలా కెరీర్ కావాలా అంటే నాకు తెలుసో తెలియక జైలే కావాలన్నాను. ఎందుకంటే పేరెంట్స్ ఇంపార్టెంట్. మనకు మన చుట్టూ ఎన్ని ఉన్నా కూడా మన పేరెంట్స్ వాళ్ళ వాల్యూస్ కానీ, వాళ్ళ పెరిగిన విధానం కానీ, వాళ్ళ కల్చర్ కానీ, వాళ్ళ నెక్స్ట్ స్టెప్ కానీ ఏదైనా కూడా మన పేరెంట్స్ చూసి నేర్చుకుంటాం ఏదైనా కూడా. So first priority family, next ఇంకేదైనా కూడా. సో మా ఫాదర్ వచ్చేసి జైలుకి వెళ్ళిన తర్వాత ఆ కోర్టులో బోర్డులో చూసి, తర్వాత ఇంకొకటి ఏంటంటే ఆ వ్యాన్లో తీసుకెళ్తారు కదమ్మా జైలు నుంచి, అవన్నీ చూసిన తర్వాత నా చుట్టూ ఉన్న సర్కిల్ కానీ, అంటే I mean friends కానీ, ఫ్యామిలీ మెంబర్స్ కానీ, సొసైటీ కానీ నన్ను ట్రీట్ చేసే విధానం ఎలా ఉంటుంది? కష్టంగా ఉంటుంది కదా. సో వీటిల్లో మార్పు రావాలి. వీటిల్లో మార్పు రావాలంటే మనం ఏం చేయాలి? బాగా డబ్బు సంపాదించాలి, అవునా?
బాగా డబ్బు సంపాదించాలా? కాదు, మంచి ఎడ్యుకేషన్, క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇది మన చేతిలో ఉన్నప్పుడే అదే మీకు పెద్ద ఆస్తి, అదే మీకు పెద్ద ప్రాపర్టీ.
ఇంకా ఎంతోమంది మీకు చదువు చెప్పినటువంటి వారు ఒక స్థాయికి, ఒక విజయానికి వచ్చినారంటే వాళ్ళ వెనక కష్టాలు, ఇబ్బందులు, నష్టాలు, బాధలు, అపజయాలు కూడా ఉంటాయి. అయినప్పుడు కూడా అటువంటి వారిని మనం ఆదర్శంగా తీసుకోవాలి. ఈరోజు ముఖ్యంగా సైన్స్ డే, సివి రామన్ గారు ఆయన రామన్ ఎఫెక్ట్ కనుక్కున్నటువంటి రోజుగా మనం ఈరోజు సైన్స్ డే గొప్పగా ఇక్కడ స్కూల్లో, పాఠశాలలో జరుపుకుంటారు. అదేవిధంగా సివి రామన్ గారు కానీ, అంతేకాకుండా డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారు. వాస్తవంగా చెప్పాలంటే ఈరోజు ప్రతి కుటుంబానికి ఉండడానికి నివాస స్థలము, తినడానికి తిండి, మనం మన జీవనం నడుచుకునేదానికి ఆర్థిక స్థితిగతులు అందరికీ ఉన్నాయి. డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారికి వాస్తవంగా తన యొక్క కుటుంబము ఈ రోజు రోజు వారి కుటుంబాన్ని సాగాలి అంటే చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులలో ఆయన గారు చదివినారు. ఎక్కడ మనకు మద్రాసు దగ్గర రామేశ్వరం అనేటువంటి గ్రామంలో చదివినారు. అయితే వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ తల్లిదండ్రులు ఏం చెప్పినారంటే, మన యొక్క ఆర్థిక స్థితిగతులు కరెక్ట్గా లేవు, నీవు ఇంతటితో చదువును పులి స్టాప్ పెట్ట పెట్టమని చెప్పడం జరిగింది. అయినప్పుడు కూడా తనలో ఆనాడు బాల్యంలో ఉన్నటువంటి డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారి యొక్క ఆ తన యొక్క చదువు యొక్క ప్రతిభను తనకు తాను గుర్తించుకొని చదువు పేదరికానికి చదువు అడ్డు రాకూడదు అనేటువంటి ఉద్దేశంతో తన తల్లిదండ్రుల యొక్క ఆర్థిక భారాన్ని మోపకోకుండా ఆయన అర్లీ మార్నింగ్ పాల ప్యాకెట్లు, న్యూస్ పేపర్లు అమ్ముకుంటూ తన నిజ జీవితంలో సంపాదించినటువంటి సంపాదనను చదువుకు ఉపయోగించుకుంటూ అంతో ఎంతో తన అన్న చెల్లెలు, అక్క తమ్ములకు కూడా కుటుంబానికి పోషణగా పంపిస్తూ తను అంచెలంచెలుగా ఎదిగి యావత్ భారతదేశానికి ఒక మిజైల్ మ్యాన్గా మిజైల్ మ్యాన్గా పేరు తెచ్చుకున్నాడు. కేవలం మన భారతదేశమే కాదండి, ప్రపంచవ్యాప్తంగా మన భారతదేశానికి గుర్తింపు తెచ్చిన వాడు, అంతేకాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా పేరు తెచ్చుకున్నటువంటి వాడు డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారు. చూడండి, ప్రతిభ అనేటువంటిది దాచితే దాగేది కాదు. ఒక సంస్కృతంలో శ్లోకం ఉంది, స్వ స్వగృహే పూజ్యతే మూర్ఖః స్వగ్రామే పూజ్యతే ప్రభుః స్వదేశే పూజ్యతే రాజా విద్వాన్ సర్వత్ర పూజ్యతే. అంటే ఇక్కడ అర్థం ఏమిటంటే నాన్న, ఒక తల్లిదండ్రుల గర్భాన జన్మించినటువంటి మనం మనం తెలివి తక్కువ వాళ్ళమైనా, తెలివి ఉన్న వాళ్ళమైనా, తప్పుడు వాళ్ళమైనా మన తల్లిదండ్రులు మనల్ని గౌరవిస్తారు, వెనకేసుకొని వస్తారు. మా పిల్లోడు అటువంటి తప్పులు చేయడు, మా పిల్లోడు కరెక్ట్, మీ పిల్లవాడు ఏదో అన్నింటేనే మా పిల్లవాడు మీ పిల్లవాడిని అటాక్ చేయడం జరిగింది, ఏదో ఒకటి చెప్పుకుంటూ రావడం జరుగుతుంది. అంటే స్వగృహే పూజ్యతే మూర్ఖ, మూర్ఖుని అయినప్పటికీ కూడా మన తల్లిదండ్రులు మనల్ని గొప్పగా చూసుకుంటారు. అంటే కాకి పిల్ల కాకి ముద్దు అన్నట్టుగా, నెమిలి పిల్ల నెమిలికి ముద్దు అన్నట్టుగా మనం తప్పు చేసినప్పుడు కూడా మన తల్లిదండ్రులు మనల్ని పూజిస్తారు. అంటే పూజించడం అంటే I mean మనల్ని వెనకేసుకొని వస్తారు. అదేవిధంగా స్వగ్రామే పూజ్యతే ప్రభువు అంటే చూడండి, ఆ గ్రామంలో ఉన్నటువంటి సర్పంచ్, ప్రెసిడెంట్, ఎంపీటీసీ, జడ్పీటీసీ ఎవరైనా కావచ్చండి, వాళ్ళు ఆ ప్రభుత్వ పరంగా వచ్చేటువంటి ఏవైనా కానివ్వండి, వారి కుటుంబానికో వాళ్ళ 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 చుట్టూ ఉన్నటువంటి వారికో అవి ఆ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి వనరులు, సంక్షేమ పథకాలు వాళ్ళకి అందించినప్పటికీ కూడా ఆ ఫైవ్ ఇయర్స్ వాళ్ళను మనం పూజించాల్సిందే. అదేవిధంగా స్వ స్వదేశే పూజ్యతే రాజా, రాజు ఎటువంటి వాడైనా కానివ్వండి, మనం మనం వాళ్ళ యొక్క పాలనలో మనం ఉండాల్సిందే. బట్ కాకపోతే అంటే చూడండి, గత ఐదు సంవత్సరాలు మన రాజకీయంగా కాదండి, గత ఐదు సంవత్సరాలు మన జిల్లా ముద్దుబిడ్డ ప్రీతమ మాజీ కీర్తి చేసులు రాజశేఖర రెడ్డి గారి కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారు ఐదు ఐదు సంవత్సరాలు మన పరిపాలన చేసినాడు. ఆయన ఎటువంటి వాడైనా కానివ్వండి, ఆయన పరిపాలనలో మనము, మన తల్లిదండ్రులు, మనం అందరం కూడా పరిపాలనలో మనం ఉన్నాం. ఐదు సంవత్సరాల కాలం అవగానే ఆ ఓటర్స్ ఒప్పుకోక ఆయన వదిలేసినారు. వదిలేసిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా వచ్చినాడు. అంటే ప్రభువు కొన్ని కొంత టైం వరకు మాత్రమే మనము పాలించడానికి, మనము వారి యొక్క పాలన ఉండేదానికి ఆస్కారం ఉంటుంది. బట్ విద్వాన్ సర్వత్ర పూజ్యతే. విద్వాన్ విద్వాన్ అంటే పండితుడు, స్కాలర్. అతన్ని అంత లెక్క కూడా పూజింపబడతాడు. చూడండి, డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారు కానీ, సివి రామన్ గారు కానీ, మనకు మోక్షగుండం విశ్వేశ్వరయ్య కానీ, ఇటువంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళు ఎప్పటికీ కూడా మనం కొనియాడుకుంటున్నాం, పూజించుకుంటున్నాం. అంతేకాదండి, మనకు మహాత్మా గాంధీ ఎక్కడనో పుట్టినాడు, పోరుబందర్ గ్రామంలో గుజరాత్ రాష్ట్రంలో పుట్టినాడు. మన అబ్బా వాళ్ళ నాన్న పేరు మనకు తెలియదు, మీ అబ్బ పేర్లు మీకు తెలుసు, వాళ్ళ నాన్న పేర్లు మనకు తెలియదు. మన అబ్బా అబ్బబ్బా వాళ్ళ టైంలో పుట్టినటువంటి మహాత్మా గాంధీ గురించి మనం తెలుసుకుంటున్నామంటే ఆయన ఒక ఒక పండితుడు, విద్వాన్, స్కాలర్, సమాజ సేవకుడు, దేశ సేవకుడు అని చెప్పుకోవచ్చు. అటువంటి స్థాయికి వెళ్ళాలి మనం. మనం చదువు అనేటువంటిది కేవలం మన కోసమే పాటుపడకూడదండి. మన చదువు అనేటువంటిది కొవ్వొత్తు వలె ఉండాలి. మనం మనం ఒక స్థాయికి వెళ్ళిన తర్వాత మనం వెలుగిస్తూ మా ఆ కొవ్వొత్తి యొక్క ఉనుకును కోల్పోతూ ఉన్నట్టు విధంగా మనం ఉండాలి, జీవించాలి. ఎందుకంటే భగవంతుడు ఈ భూమి మీద మనకు జన్మనిచ్చిన తర్వాత మనమంటూ సమాజానికి ఎంతో కొంతగా తోడ్పాటుగా ఉండాలి. ఆ తోడ్పాటుగా ఉండాలంటే అది కేవలం చదువు ద్వారానే సాధ్యమవుతుంది, మిగతా ద్వారా సాధ్యం కాదు. ఆ చదువు అనేటువంటిది నువ్వు సమాజంలో వెలుగునిచ్చేదానికి ఆస్కారం ఉంది. కాబట్టి విద్యార్థిని విద్యార్థులారా, మీ స్థాయి, మీ ప్రతిభ ఏ స్థాయిలో ఉందో నాకు తెలియదు. తక్కువ మార్కులు వచ్చిన వారైనా కానీ, ఎక్కువ మార్కులు వచ్చిన వారైనా కానీ, రేపు జరగబోయేటువంటి పబ్లిక్ మార్చి పదిహేడవ తేదీన తెలుగు పేపర్లో ఉండేటువంటి వంద మార్కుల క్వశ్చన్కు డల్లర్ కానీ ఇంటెలిజెంట్ కానీ అదే ఆన్సర్ రాయాలి. ఇంటెలిజెంట్ ఒక్కసారి చదివితే దాన్ని అర్థం చేసుకుంటాడు, డల్లర్ పదిసార్లు చదివితే దాన్ని అర్థం చేసుకుంటాడు. ఇంటెలిజెంట్ కానీ డల్లర్ కానీ ఆ పబ్లిక్లో పరీక్ష రాసేటప్పుడు అదే క్వశ్చన్కు అదే ఆన్సర్ రాయాలి. కాబట్టి నేను వెనకున్నానే, నేను డల్లర్నే అనేటువంటి మీ మా మనసులో ఉన్నటువంటి ఆ మానసిక న్యూనతాభావాన్ని దూరం చేసి ఇప్పటి నుంచైనా ఇప్పటి నుంచైనా మంచిగా చక్కగా చదువుకొని మీ యొక్క లక్ష్యానికి పునాదులు వేయండి.